నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న మగ ప్రవాసుల కోసం మనం చూసుకుంటే హవల్లీలో కొత్త షెల్టర్ నిర్మించిన విషయం అందరికీ తెలిసిందే. ఎవరైనా ప్రవాసులు కువైట్లో ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్లకు ఉచితంగా భోజనం మరియు ఉచితంగా షెల్టర్ అయితే ఇస్తారు. ఇప్పుడు ఆ యొక్క షెల్టర్లో కువైట్లోని మగ ప్రవాసులకు షాక్ ఇస్తూ మహిళా ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గుడ్ News అని చెప్పుకోవచ్చు. వివరాలేకి వెళితే Public Authority for Man Power ప్రస్తుతం జిలీబ్ ఆల్ సువైక్ లోని ఉమెన్స్ షెల్టర్లో ఉన్న మహిళా కార్మికులు ఎవరైతే ఉన్నారో హవల్లీలోని పురుష కార్మికుల కోసం నిర్మించిన కొత్త షెల్టర్ ఏదైతే ఉందో కొత్త కేంద్రానికి వాళ్లను బదిలీ చేయాలని చెప్పి భావిస్తూ ఉందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. జిలీబ్ సెంటర్ పురుషుల కోసం ఉంటుందని చెప్పేసి ఈ ధోరణికి అనేక కారణాలు మద్దతుగా ఉన్నాయని చెప్పేసి, మొదటిది హవల్లీ సెంటర్ యొక్క ప్రయోజకరమైన స్థానమని చెప్పేసి, ఇది చాలా గృహ కార్మికుల నియామక కార్యాలయాలకు దగ్గరగా ఉంది. జిలీబ్ సెంటర్ లాగా దూరంగా కాకుండా అన్ని వైపులా ఈ యొక్క సెంటర్ కు నివాస భవనాలు ఉన్నాయని చెప్పేసి, హవల్లీ సెంటర్ ఇంకా మగ ప్రవాసులను స్వీకరించలేదు కాబట్టి బదిలీ ప్రక్రియ సులభతరం అవుతుందని చెప్పేసి Public Authority for Man Power అధికారులు తెలియజేశారు. పురుషుల కోసం ఓపెన్ చేసిన ఏదైతే షెల్టర్ ఉందో ఇంకా అక్కడికి పురుషులను స్వీకరించలేదు కాబట్టి జిలీబ్ ఆల్ సువైక్ లో ఉన్న మహిళా కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ షెల్టర్ నుంచి హవల్లీలోకి మారుస్తామని చెప్పి, పాత షెల్టర్ ఏదైతే ఉందో అది పురుషుల కోసం ఉపయోగిస్తామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్ ఉప ప్రధానమంత్రి గారు పురుషుల కోసం మేము ఆ యొక్క షెల్టర్ను నిర్మిస్తూ ఉన్నామని చెప్పి ప్రకటించిన తర్వాత అనూహ్యంగా ఈ నిర్ణయం తీసుకోవడంతో అయితే చాలా మంది మగ ప్రవాసులు అయితే నిరాశ వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే మహిళా కార్మికుల భద్రత మరియు రక్షణను దృష్టిలో ఉంచుకొని వాళ్లకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేందుకు వాళ్ళను జిలీబ్ ఆల్ సువైక్ నుంచి హవల్లీకి మారుస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.